హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్ట కార్తీక్. నిన్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్ల సమావేశంలో మాట్లాడిన ఒక మాట రాజకీయంగా వివాదంగా మారింది. వైసీపీ వాళ్ళు ఆ మాటని బాగా ఉపయోగించుకొని ప్రచారం చేస్తున్నారు. నిన్న చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్లతో మాట్లాడుతూ ప్రభుత్వం చేపించుకున్న సర్వేలో కూటమి ప్రభుత్వం యొక్క పనితీరు పట్ల 51% మంది ప్రజలు పూర్తి సాటిస్ఫాక్షన్తో ఉన్నారు. 49% మంది ప్రజలు పూర్తి సాటిస్ఫాక్షన్తో లేరు. ప్రజలందరికీ కూడా పూర్తి సాటిస్ఫాక్షన్ అందించాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఆ విధంగా పనిచేయండి అని చెప్పేసి కలెక్టర్లకి హితబోధ చేశారు. దీన్ని వైసీపీ వాళ్ళు క్యాచ్ చేసుకున్నారు. చూసారా, ప్రభుత్వం చేపించుకున్న సర్వేలో కూడా ప్రభుత్వం పనితీరు పట్ల సంతృప్తిగా ఉన్న వాళ్ళు 51%ఏనంట. ప్రభుత్వం పనితీరు పట్ల 49% మంది ప్రజలు వ్యతిరేకంగా ఉన్నారంట. చంద్రబాబు నాయుడు గారు చెప్పారా, చూసారా అని చెప్పేసి వైసీపీ వాళ్ళు గట్టిగా ప్రచారం చేస్తున్నారు. 2024 సార్వత్రిక ఎన్నికల్లో కూటమికి మద్దతుగా 56% ఓట్లు వచ్చాయి. కానీ ఇప్పుడు ప్రభుత్వం చేపించుకున్న సర్వేలో కేవలం 51% ప్రజల మద్దతు మాత్రమే ప్రభుత్వానికి ఉంది. 51% ప్రజలు మాత్రమే ప్రభుత్వం యొక్క పనితీరు పట్ల సాటిస్ఫాక్షన్గా ఉన్నారు అని చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకున్నారు అని, అంటే ప్రభుత్వం పట్ల వ్యతిరేకత పెరిగింది. వైసీపీ ఏదైతే చెప్తూ వస్తుందో ప్రభుత్వం మీద తీవ్రమైన వ్యతిరేకత ఉంది అని చెప్పేసి ఏదైతే వైసీపీ గట్టిగా ప్రచారం చేస్తుందో అదే నిజం చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకున్నారు అని చెప్పేసి YCP social media, main stream మీడియాలో డంకా బజాయించి మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు అసలు చెప్పింది ఏంటి, వైసీపీ నాయకులకి అర్థమైంది ఏంటి? అసలు ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం పట్ల ప్రజల్లో సంతృప్తి ఉందా లేదు వ్యతిరేకత ఉందా? ఒరిజినల్గా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి. వాస్తవాన్ని మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి ఎక్కువ మందికి వెళ్ళడం కోసం. అలాగే మీ ఫ్రెండ్స్ గ్రూప్లో షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇక కంటెంట్లో పోదాం. నిన్న చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఏంటంటే, ప్రభుత్వం చేపించుకున్న సర్వేలో 51% పూర్తి సాటిస్ఫాక్షన్తో ఉన్నారు. పూర్తి అనేటువంటి పదాన్ని వైసీపీ వదిలేసింది. పూర్తి సాటిస్ఫాక్షన్తో 51% మంది ప్రజలు ఉన్నారు. 49% మంది ప్రజలు పూర్తి సాటిస్ఫాక్షన్తో లేరు, పూర్తి సంతృప్తిగా లేరు. ఏదో ఒక విషయంలో చిన్నపాటి అసంతృప్తి ఉంది. ఆ అసంతృప్తిని సరి చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉందని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ప్రభుత్వం సర్వే చేపించింది కాల్స్ ద్వారా.
ర్యాండమ్గా చేపించింది. ఆ ర్యాండమ్గా కొన్ని నెలలుగా సర్వే జరుగుతూ ఉంది. ఆ సర్వేలో ప్రజల్ని 10 ప్రశ్నలు అడిగారు. ఆ 10 ప్రశ్నల్లో 9 ప్రశ్నలకి ప్రభుత్వం పనితీరు పట్ల పాజిటివ్గా ఉన్నామని చెప్పి, ఒకదానికి ఇది కొద్దిగా చూసుకోవాలండి అని చెప్పారనుకోండి, వాళ్ళందరినీ కూడా 49% లిస్టులో పెట్టారు. నిజానికి వాళ్ళు ప్రభుత్వం పనితీరు పట్ల పాజిటివ్గా ఉన్నారు. ఇప్పుడు ఉదాహరణకి అంటే ఫోన్ కాల్ ద్వారా అడిగినటువంటి సమాచారం ఏంది, ప్రశ్న ఏంటి అంటే, రెవెన్యూ విషయంలో ప్రభుత్వం పనితీరు ఎలా ఉంది, అభివృద్ధి విషయంలో ఎలా ఉంది, పెట్టుబడుల విషయంలో ఎలా ఉంది, సంక్షేమ పథకాల అమలు విషయంలో ఎలా ఉంది, విద్య విషయంలో ఎలా ఉంది, వైద్య రంగంలో ప్రభుత్వ పనితీరు పట్ల ఎలా మీరు భావిస్తున్నారు, ఇలాంటివి అడిగారు. రోడ్డు, పంచాయతీ పనితీరు ఇవన్నీ అడిగారు. అడిగినప్పుడు ప్రజలు దాదాపుగా 9టికి సాటిస్ఫాక్షన్ చెప్పిన, అంటే అభివృద్ధి బాగుందండి, పెట్టుబడులు బాగొస్తున్నాయండి, సంక్షేమం బాగుందండి, 1వ తారీఖే పెన్షన్ వస్తుందండి, ఇలాంటివి చెప్పి మా ఊరికి రోడ్డు ఇంకా సరిగా లేదండి, గుంటలు ఉన్నాయండి అన్నారనుకోండి, వాళ్ళందరినీ కూడా 49% అన్సాటిస్ఫైడ్ లిస్టులో పెట్టారు. అంటే పూర్తి సాటిస్ఫాక్షన్ వాళ్ళు లేదు కాబట్టి కనీసం ఒక్క విషయంలో అన్సాటిస్ఫాక్షన్ ఉన్నా సరే వాళ్ళందరినీ 49%లోనే పెట్టారు. నిజానికి ఏ ప్రభుత్వం కూడా 100% ఎవరిని సాటిస్ఫై చేయలేదు, సాధ్యం కాదు అది. కానీ అలా సాధ్యం చేయాల్సిందే, 100% ప్రజల సంతృప్తిని పొందాల్సిందే అని కూటమి ప్రభుత్వం అనుకుంటుంది. అందుకని ఒక్క విషయంలో చిన్నపాటి అసంతృప్తి ఉన్నా ప్రభుత్వం పనితీరు బాగుంది, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారి పనితీరు బాగుంది, సంక్షేమ పథకాలు అభివృద్ధి బాగున్నాయి, కానీ మా ఊరికి రోడ్డు లేదు, లేదు నాకు ల్యాండ్ సమస్య ఉంది, దాన్ని ఎంఆర్ఓ ఆఫీసులో తీర్చట్లేదు, లేదు విద్యారంగంలో చిన్నపాటి ప్రాబ్లం ఉంది, మా ఊరు స్కూల్లో చిన్న ప్రాబ్లం ఉంది, మా ఊరు హాస్పిటల్లో చిన్న ప్రాబ్లం ఉంది, ఇలాంటి లీస్ట్ అన్నింటినీ క్రోడీకరిస్తే 49% వచ్చింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్గా పెట్టిన టార్గెట్ ఏంటంటే ఈ 49% ప్రజల్ని సాటిస్ఫై చేయాలి. ఈ 49% మంది ప్రజల్లో 17% మంది ప్రజలు రెవెన్యూ ప్రాబ్లమ్స్ చెప్పిన వాళ్ళు. ఈ రెవెన్యూ ప్రాబ్లమ్స్ కూడా ఎప్పటి నుంచి ఉన్నాయి? వైసీపీ అధికారం ఉన్నప్పటి నుంచి ఉన్నాయి. భూముల సమస్యలు, ఈ భూముల సమస్యను తేల్చాలి. నిజానికి ఇది చాలా పెద్ద టాస్క్, రెవెన్యూ సంస్కరణ తీసుకురావటం, భూముల సమస్యలు తీర్చడం అనేటువంటిది. భూముల విషయంలో రకరకాల లిటిగేషన్స్ ఉంటాయి. ఆ లిటిగేషన్స్ అన్ని తేల్చాలని కలెక్టర్లకు చంద్రబాబు నాయుడు గారు చేసిన హితబోధ. 17% మంది ప్రజలు రెవెన్యూ సమస్యలు తీర్చే విషయంలో కొంత అన్సాటిస్ఫాక్షన్గా ఉన్నారట. తర్వాత 17% మంది ప్రజలు గ్రామాల్లో రోడ్డు, అంటే మారుమూల ప్రాంతాల్లో చిన్న చిన్న రోడ్డు, అంటే వైసీపీ ఉన్నప్పటి నుంచి రోడ్డు వేయలేదు కదా, అలాంటి విషయంలో ఇంకా అన్సాటిస్ఫాక్షన్ ఉందంటే ఆ రోడ్డును సరి చేయాల్సిన బాధ్యత ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం మీద ఉంది.
ఇది ఇలాంటివి ఉన్నాయి. ఇప్పుడు విద్యారంగంలో 0.4% అది. విద్యారంగంలో ఇంకా సరిగా పనితీరు బాగాలేదని భావించిన వాళ్ళు 0.4%. అలానే వైద్య రంగంలో పనితీరు బాగలేదని భావించిన వాళ్ళు 1.5% అలా ఉన్నారట. అంటే ఇలాంటి వాళ్ళందరినీ కూడా 1%, 0%, 0.4 అలా ఉన్న వాళ్ళని కూడా అందరినీ క్యాలిక్యులేట్ చేసి, అందుకు కూడా 10కి 10 అంతా బాగుంది అనుకునే వాళ్ళేమో 51%, 10లో ఒకటి బాగలేదని చెప్పినా వాళ్ళందరినీ కలిపి 49% చేశారు. ఇది అంతేగాని 49% మంది కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నారని, ప్రభుత్వ పనితీరు పట్ల సంతృప్తిగా లేరని కాదు. వాళ్ళలో చాలామంది కూటమి ప్రభుత్వం యొక్క పనితీరు పట్ల చాలా సాటిస్ఫాక్షన్తో ఉన్న వాళ్ళు ఉన్నారు. కానీ ఈ సమస్య అడ్రస్ చేయాలి, ఈ సమస్యను తీర్చాలి అని కోరుకునే వాళ్ళు ఉన్నారు. ఈ సమస్య తీర్చాలని కలెక్టర్కి చెప్పడం కోసం చంద్రబాబు నాయుడు గారు ఓపెన్గా ఈ లెక్క చెప్పారు. ఇది వైసీపీకి అర్థం కావాల్సింది. వైసీపీ తనంతట తాను ప్రజల వ్యతిరేకతను భావిస్తే అధికారంలో రాదు. నిజంగా ప్రజల్లో వ్యతిరేకత ఉంటే వైసీపీ కోరుకున్నా కోరుకోకపోయినా, మనం వద్దన్నా కాదన్నా కూటమికి వ్యతిరేకంగా ముందు వైసీపీ కాబట్టి వైసీపీ చేతికి అధికారం వస్తుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన ఒక లెక్క పట్టుకొని చంకలు కొట్టుకుంటే అధికారం ఏమన్నా వస్తుందా? కాబట్టి ఇది పనికి మాలిన పని వైసీపీ చేస్తూ ఉంటుంది. అదే మొన్న ఎన్నికల కొరక why not 175 అని చెప్పేసి ఉట్టి ప్రచారం చేసుకున్నట్టు, లేదు కూటమి ప్రభుత్వం మీద తీవ్రమైన వ్యతిరేకత ఉంది, ప్రజలందరూ రోడ్డు మీదకి వస్తున్నారని భ్రమల్లో ఉన్నట్టు, కలల్లో ఉన్నట్టు. మనకి కేఏ పాల్ ఉంటాడు, నేను గెలవబోతున్నా నాదే అధికారం అంటాడు. అలా అనుకోవడం ద్వారా, అలా భ్రమించడం ద్వారా, అలా ప్రచారం చేసుకోవడం ద్వారా వచ్చే ఫలితం శూన్యం. రియాలిటీలో బతకాలి, రియాలిటీలో ఉండాలి. ఇది నా ఉద్దేశం. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.